నేను ఒక ప్రశ్న అడిగాను చాలా రోజుల కిందట, దేవుడున్నాడా? ఉంటే నాకు చూపించు, దేవుణ్ణి చూపించు, నువ్వు కనిపించని దాన్ని ఎట్లా నమ్ముతావు? నాకు చూపిస్తే నమ్ముతాను అంటే నేను చెప్పాను, తీసుకొచ్చి ఇదిగో దేవుడు అని చూపిస్తే ఏ విధమైనా నమ్ముతాను, నువ్వు నమ్మేది ఏముంది? ఏ విధవ ఏ చవటని నమ్ముతాడు బాబు, దానికి మేధావి అక్కర్లేదు. It doesn't require a spiritual genius. Any stupid will believe if you show God. ఓ ఇది పరలోకం, ఇది నరకం, ఇది దేవుడు అన్న చూపాడు, అవునా సరే తను నమ్ముతాను. Any stupid will believe. దానికి ఆధ్యాత్మిక మేధావి అక్కర్లేదు. అట్లా కాదు, కనిపించని దాన్ని మీరు ఉన్నది ఉన్నదని చెప్పి అందరినీ పాడు చేస్తున్నారు. కమ్యూనిస్ట్ ఆయన, నాస్తికుడు. అప్పుడు నేను అన్నాను, అణువును చూశారా ఎవరైనా? అణువు లోపల ఉండే పరమాణువును చూశారా? ఎప్పటికైనా చూస్తారా? ఎప్పటికైనా చూస్తామనే ఆశ అయినా ఉందా? నమ్మకమైనా ఉందా? లేదు. ఎప్పటికీ చూడము, చూడలేము అణువును. చూడ్డానికి ప్రయత్నించి దాన్ని ఓపెన్ చేస్తేనే భళ్ళుమని పేలి హైదరాబాదే ఉండదు. ఇక హైదరాబాద్ నగరం బుగ్గి అయిపోతుంది. హైదరాబాద్ సికింద్రాబాదు బూడిద కుప్ప అయిపోతుంది. అణువును ఓపెన్ చేసి పరమాణువును చూసే ప్రయత్నం చేస్తే అదే ఆటం బాంబు. ఆటం బాంబు అంటే అదే ఓపెనింగ్ అప్ the atom. లోపల ప్రోటాన్స్, న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్ ఉంటే అంత థియరీ చెప్పారు, బాగానే ఉంది. అది ఎవరు చూడలేదు, ఏ సైంటిస్టు చూడలేదు, ఎవరు ఎప్పటికీ చూడలేడు. కానీ అణు శాస్త్రము మీద, అణు పరిశోధనల మీద అన్ని దేశాల ప్రభుత్వాలు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు. తాము చూడని దేవుని కొరకు ప్రాణాలు త్యాగం చేసి జీవితాలు త్యాగం చేస్తున్న వాళ్ళు బుద్ధిహీనులైతే, చూడని దేవుని కొరకు ప్రాణం త్యాగం చేస్తున్న వాళ్ళు బుద్ధిహీనులైతే, చూడని అణువు కొరకు లక్షల కోట్లు ఖర్చు పెట్టే ప్రభుత్వాలు బుద్ధిహీనులు కాదా మరి? చూడని అణువు కొరకు లక్షల కోట్లు ఖర్చు పెట్టే మీరు జ్ఞానులైతే, ఆ అణువును కూడా సృష్టించిన అదృశ్య దేవుణ్ణి నమ్మి జీవితాలు త్యాగం చేసే మేము మీకన్నా మేధావులం రా బడుద్దాయి.
అదృశ్యమైన దానిని చూచుట, చూడకపోయినా ఉన్నది అనుకొని ముందడుగు వేయటంతోనే సైన్స్ డెవలప్ అయింది. శాస్త్రీయ పరిశోధనలు అన్నీ ఇలాగే డెవలప్ అయినాయి. అప్పటిదాకా లేని దాన్ని వాడు ఉన్నదనుకొని ఎక్స్పెరిమెంట్ చేస్తే అది సక్సెస్ అయినప్పుడు దానికి ఒక థియరీ రాసి దాన్ని సబ్మిట్ చేశాడు. అనుకున్న ఎఫెక్ట్ వచ్చింది, అనుకున్న రిజల్ట్ వచ్చింది అని. కాబట్టి అతను అంటాడు, ఇప్పుడు అణువు ఉన్నదో లేదో మేము చూడలేదు, చూపించలేము, ఎవడు మాకు చూపించలే. కానీ ఒకవేళ అణువు ఉంటే లోపల ఎలక్ట్రాన్ ఉంటే లోపల ప్రోటాన్ ఉంటే ఈ రకమైన ఎఫెక్ట్ రావాలి అనుకొని మేము కొన్ని టెస్టింగ్ ఎక్స్పెరిమెంట్స్ చేసాం ల్యాబొరేటరీలో. మేము అనుకున్నట్టు రిజల్ట్ వచ్చింది కనుక అవి ఉన్నాయని చెప్పి మేము సిద్ధాంతీకరించాం. అని అంటే నేనన్నాను, అవతల కనబడని దేవుడు సర్వశక్తిమంతుడు ఒకడు ఉన్నాడు, ప్రేమగల దేవుడు, మాట ఇచ్చి తప్పనివాడు, మాట ఇచ్చి నెరవేర్చేవాడు ఒకడున్నాడు, అనంతుడు అని నమ్మకంతో మేము కూడా కొన్ని ఎక్స్పెరిమెంట్లు చేశాం. అనుకున్న ఫలితాలు వచ్చినాయి బాబు. మేము చేసిన ఎక్స్పెరిమెంట్ పేరే ప్రార్థన. దేవుణ్ణి చూడలేదు, దేవుడు పంపిన జవాబులు చూశాం. దేవుణ్ణి చూడలేదు, ఉన్నాడు అనుకొని మేము చేసిన ప్రార్థనలకు టకీమని గోడకు కొట్టిన బంతిలాగా మళ్ళీ ప్రార్థనకు జవాబులు వచ్చేసాయి. కాబట్టి మమ్మల్ని ఎట్లా బుద్ధిహీనుడు అంటావు? కనిపించని దానిని నమ్మి ముందడుగు వేయటమే విశ్వాస జీవితం. అందులో ముఖ్యమైన పరాకాష్ఠ భాగం ఏంటంటే కనిపించని వాని మీద దృష్టి నిలిపి నిదానించి చూసి ఆయనతో పోరాడి పెనుగులాడి మన అవసరతలు ఆయనకు తెలియజెప్పుకుంటే, అంతసేపు మీరు ఒక గంట ప్రార్థన చేశారు, 2 గంటలు ప్రార్థన చేశారు, ఓ రోజంతా ప్రార్థన చేశారు, 2 రోజులు ప్రార్థన చేశారు. ఆ 2 రోజులు మీరు ఎవరిని చూస్తున్నారు? అదృశ్యుడైన వానిని చూస్తున్నారు. తప్పక దానికి సమాధానం వస్తుంది. కాబట్టి ప్రార్థన అనేది బహు సుందరమైన ఒక ప్రక్రియ, బహుశక్తివంతమైన ప్రక్రియ, చాలా అవసరమైన ప్రక్రియ, చాలా జ్ఞానవంతమైన ప్రక్రియ. అసలు సిసలైన జ్ఞాని మేధావి చేయదగిన ఏకైక కార్యక్రమం ప్రార్థన. మహాజ్ఞాని అయిన వాడు చేసేది వాదన కాదు, తర్కము కాదు. మహాజ్ఞాని అయిన వాడు ఏం చేస్తాడంటే, అరే కనబడే దృశ్యమయ్యే ప్రపంచమంతా కూడా, ఈ దృశ్యమైన ప్రపంచమంతా అనిత్యము, కనబడే ప్రపంచమంతా అనిత్యము గనక ఈక్వేషన్ ప్రకారం కనబడేది తాత్కాలికం కనుక కనబడనిది నిత్యమైనదై ఉండాలి. రివర్స్ కదా, కనబడేదేమో తొలగిపోతుంది, అంతరించిపోతుంది. మరి కనబడకుండా ఉండేది ఎన్నడూ తొలగిపోనిదై ఉండాలి అనే క్యాలిక్యులేషన్ మీద ప్రార్థన చేసేవాడే మేధావి. కనుక మనం యేసయ్య రాకడ దినం సమీపించే కొలది ఎక్కువ ప్రార్థన చేయాలి. ఎందుకంటే రాకడ తర్వాత ఇక ప్రార్థన చేసేది ఉండదు. ఉండదు. ఎందుకు ఉండదు? అదృశ్యమైంది అనేది ఉండదు. అప్పుడు అన్నీ వచ్చి కనబడతాయి. దేవుడు కనపడతాడు, దేవదూతలు కనబడతారు, అన్నీ కనబడతాయి. ఇంకా అప్పుడు దేన్ని చూస్తావు? అదృశ్యమైన వాటిని చూచి ముందుకు సాగాడనే రికార్డు నువ్వు పొందడానికి ఈ భూమి మీద ఉన్న నివాస కాలమే, నీ జీవిత కాలమే నీకు గోల్డెన్ ఆపర్చునిటీ, సువర్ణ అవకాశం. ఇక్కడే నువ్వు ప్రార్థనా వీరుడు కాగలవు, ఇక్కడే విశ్వాస వీరుడివి కాగలవు. అక్కడికి పోయినాక అన్ని బట్టబయలే కనబడుతూనే ఉంటాయి. ఇక నీ విశ్వాసానికి అప్పుడు పని అది. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ మూడు నిలుచును కదా. మొదటి కొరింథీ 13 చివరి వచనం, విశ్వాసము, ప్రేమ. కానీ వీటిల్లో శ్రేష్టమైనది ఏంటన్నాడు? ఏ విశ్వాసం ఎందుకు శ్రేష్టమైనది కాదు? నిరీక్షణ ఎందుకు శ్రేష్టమైనది కాదు? ఈ రెండింటికి పరలోకానికి వెళ్ళిన తర్వాత ఇక పని ఉండదు. మనం ఎదురు చూసేది వచ్చి మన కళ్ళ ముందు నిలబడ్డప్పుడు నిరీక్షణతో పని ఉండదు. ఎదురు చూచేది మన కళ్ళ ముందుకు వచ్చింది. ఇక దేనికోసం నిరీక్షిస్తావు? దేనికోసం విశ్వాసం ఉంచుతావు? పరలోకానికి వెళ్ళిన తర్వాత విశ్వాసం అక్కరలేదు, నిరీక్షణ అక్కర్లేదు. అవసరమైంది ప్రేమ ఒక్కటే, అది ప్రేమ సామ్రాజ్యం. ఈ విశ్వాసము నిరీక్షణ అవసరమైంది ఈ భూమి మీదనే అవసరం. కాబట్టి ఆ విశ్వాసము నిరీక్షణ యొక్క ఎక్స్ప్రెషన్, వ్యక్తీకరణ ప్రార్థన. దేవుని స్తోత్రం కలుగును గాక. నాకు చాలా విశ్వాసం ఉంది కానీ ప్రార్థన చేయనంటే ఆడు ఒకటి దొంగ. అదేం విశ్వాసం? మనం ప్రార్థనా పరులం కావాలి. ఇంకా ఇంకా ఏకాంత ప్రార్థన సాధన చేయాలి, కుటుంబ ప్రార్థన సాధన చేయాలి, సంఘ ప్రార్థన సాధన చేయాలి, ప్రసంగాలు తొందరగా ముగించడం కూడా సాధన చేయాలి. అవునా కదా? మంచిది. కాబట్టి ముగిద్దామంటే ప్రార్థన చేసుకుందాం.